Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్, బాగి, పిల్లలు అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. మనోహరి, నేను ఒక చిన్న పనిపై ఊరు వెళ్ళొస్తాను అమర్ అని చెప్పి ఇంకట్నుండి అటే వెళ్ళిపోతుంది. సో మనోహరి ఇంట్లో ఉండకపోవడంతో కొన్ని డేస్ పాస్ అవ్వడంతో అమర్ బాగి ఫ్యామిలీ చాలా సంతోషంగా టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే అంజు ఒక డ్రాయింగ్ వేస్తూ ఉంటుంది. అమ్ము అంజుతో ఏం చేస్తున్నావు అంజు అని అడుగుతుంది. చెల్లిని డ్రా చేస్తున్నాను అని అంటుంది. ఏంటి చెల్లెలా అని అడుగుతారు పిల్లలు. అవును, ఫ్యూచర్లో మిస్సమ్మకి పాప పుడుతుంది కదా, మనకి చెల్లి పుడుతుంది కదా, ఆ చెల్లి ఎలా ఉంటుందో డ్రా చేస్తున్నాను అని చెప్పి డ్రా చేస్తూ ఉంటే కరెక్ట్గా ఫినిష్ అవ్వబోతుంది. ఫినిష్ అయిపోయిన వెంటనే ఆ పేపర్ అలా ఎగిరిపోతుంది. ఒక్కసారిగా పిల్లలందరూ వచ్చి ఆ పేపర్ని పట్టుకోవాలనుకుంటారు. అమర్, బాగి, రాథోడ్ మాట్లాడుకుంటూ ఉంటే ఆ పేపర్ ఎగిరి వాళ్ళ దగ్గరికి వచ్చి తప్పించుకుంటూ ఉంటుంది. అమర్ కూడా దాన్ని పట్టుకోవాలని ట్రై చేస్తున్నా ఇంకా పేపర్ అలా కరెక్ట్గా వెళ్ళి అరుంధతి ఫోటోకి స్టిక్ అయిపోతుంది. ఒక్కసారిగా బాగి, అమర్, రాథోడ్, పిల్లలు అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటి ఆ పాప డ్రాయింగ్ అనేది అమ్మ ఫోటోకి స్టిక్ అయింది అని అంటుంది అమ్ము. ఎందుకంటావేంటమ్ము పాప? ఎందుకంటే బాగీకి పుట్టబోయే బేబీ అరుంధతి మేడమే కాబట్టి. అరుంధతి మేడం మళ్ళీ ఒక చిన్న పాపగా మన ఇంటికి రాబోతుంది కాబట్టి అని రాథోడంటాడు. రాథోడన్న మాటలకి అమర్, బాగి ఇద్దరు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకలా ఒకరినొకరు చూసుకుంటూ, అక్క మళ్ళీ నువ్వు తిరిగి నా దగ్గరికే వచ్చేయబోతున్నావు, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందక్క అని చెప్పి పాపం బాగి మనసులో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా కొన్ని మంత్స్ పాస్ అవుతాయి. బాగీకి శ్రీమంతం జరిపించడానికి రామ్మూర్తి పంతులు గారిని ఇంటికి తీసుకువచ్చి ముహూర్తాన్ని పెడతారు. ఇంకలా బాగీకి అంగరంగ వైభవంగా శ్రీమంతం జరుగుతుంది. అదంతా చూస్తూ అమర్, పిల్లలు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అందరూ వచ్చి బ్లెస్ చేస్తుంటే పైనుండి అరుంధతి అదంతా చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. గుప్తా గారు, నా చెల్లెలకి శ్రీమంతం జరుగుతుంది కాబట్టి ఒక్కసారి నేను వెళ్ళొస్తానండి అని అంటుంది. వలదు బాలిక, నీవు వెళ్ళరాదు అని అంటారు చిత్రగుప్త. నేను రాజుగారినే అడుగుతాను అని యమధర్మరాజు దగ్గరికి వచ్చి, రాజుగారు కింద నా చెల్లెలికి శ్రీమంతం గ్రాండ్గా జరుగుతుంది, ఒక అక్కగా నేను తన్ని ఆశీర్వదించాలి కదా, ప్లీజ్ రాజుగారు ఒకే ఒక్క ఒకే ఒక్క సహాయం చేయండి ప్లీజ్ అని చెప్పి ఇంకలా బ్రతిమలాడితే మొత్తం గుర్తు చేసుకుంటారు చిత్రగుప్త. సరే బాలిక, నీవు వెళ్ళిరమ్ము అని వరాన్ని ఇస్తారు. ఇంకా వెంటనే అరుంధతి ఒక ముత్తైదువ వేషంలో బాగి శ్రీమంతానికి వస్తుంది. వచ్చి ఇంకా హ్యాపీగా బాగి వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా కడుపులో ఉన్న బిడ్డపై చేయి వేసి, అమ్మా నీకు పండంటి ఆడబిడ్డే పుడుతుంది, నువ్వు సుఖ సంతోషాలతో జీవితమంతా సంతోషంగా ఉంటావు, నిన్ను దీవిస్తున్నానని చెప్పి అరుంధతి పాపం దీవిస్తుంది బాగీని. ఇంకా బాగీకి అరుంధతి చెయ్యి తగలగానే ఒక్కసారిగా ఏదో అనిపిస్తుంది. మీరు అని అడుగుతుంది. ఎవరైతే ఏంటమ్మా, నిన్ను దీవించాను అదే చాలు అని చెప్పి ఇంకా వెంటనే అలా అరుంధతి బాగీని దీవిస్తుంది. ఇంకా అరుంధతి అలా వెళ్ళబోతూ తన ఫోటో ఉన్న రూమ్కి వెళ్తుంది. వెళ్ళి పాపం ఆ ఫోటోని అండ్ నీలకురింజి పువ్వులను చూస్తుంది అరుంధతి. వెంటనే యమధర్మరాజు, బాలిక నీవు పైకి వచ్చే సమయం వచ్చింది, రా బాలిక అని అడుగుతారు. వెంటనే ఆ నీలకురింజి పువ్వుల్ని పట్టుకుంటుంది అరుంధతి. లేదు గుప్తా గారు, నేను రాను, నేను నా చెల్లెలి కడుపులో బిడ్డగా పుట్టాల్సిందే, ఖచ్చితంగా పుట్టాల్సిందే. అందుకే ఈ నీలకురింజి పువ్వులు ఉండగా నేను పైకి రాలేను కదా, నేను అనుకున్నది సాధించొచ్చు కదా, కాబట్టి నేను ఇక్కడే ఉంటాను ఉంటాను అని ఆ నీలకురింజి పువ్వులను పట్టుకొని ఇంకా అక్కడే ఉంటాను అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు యమధర్మరాజు అండ్ చిత్రగుప్త. ఇదేంటి ఈ బాలిక ఇలా మాకు శిరోభారం తెచ్చిపెట్టింది అని ఆలోచిస్తూ ఉంటే ఇంకా అలా నీలకురింజి పువ్వుల మహిమ వల్ల అరుంధతి ఆత్మ అనేది బాగీ కడుపులోకి ప్రవేశించేస్తుంది. ఇంకా అలా బాగీకైతే అప్పటి నుండి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా శ్రీమంతం జరిగిన తర్వాత బాగీకి మంత్స్ పాస్ అవుతూ ఉంటాయి. అప్పుడే కరెక్ట్గా అమర్ దగ్గరికి వస్తుంది బాగీ. ఏమండి మీరు హ్యాపీగా ఉన్నారు కదా అని అంటుంది. బాగీ, నేను ఆరు దూరమైన తర్వాత నా జీవితంలోకి మళ్ళీ వెలుగు రాదేమో అనుకున్నాను. నా పిల్లల్ని చూసుకునే తల్లి ఇంకా దొరకదేమో అనుకున్నాను. కానీ నీ రూపంలో మళ్ళీ నువ్వు ఈ ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత అన్ని ఇల్లులు సుఖ సంతోషంతో నిండిపోయింది. నిజంగా నాకు నువ్వు దొరకడం నా అదృష్టం. ఇప్పుడు నువ్వు మన బిడ్డకి జన్మనిస్తున్నావు, ఆరుకి జన్మనిస్తున్నావు. నీకు నేను ఎంతలా thanks చెప్పాలో నాకు అర్థం కావట్లేదు బాగి అని చెప్పి పాపం బాగీని హక్ చేసుకుంటాడు అమర్. ఇటువైపు యమధర్మరాజు, చిత్రగుప్త సమయము ఆరంభమైనది, ఇంకొద్ది నిమిషాల్లో శుభగడియలు మొదలవబోతున్నాయి అని అనేసరికి ఇంకలా అందరూ ఆ శుభగడియల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా శుభగడియలు స్టార్ట్ అయిపోతాయి. బాగీకి డెలివరీ పెయిన్ స్టార్ట్ అవుతాయి. ఇంకా వెంటనే బాగీ అరుస్తూ ఉంటే, పాపం ఏడుస్తూ ఉంటే అమర్ బాగీని ఎత్తుకొని వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్ళి అలా డెలివరీ రూమ్ బయట నించొని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు అమర్. అప్పుడే కరెక్ట్గా ఇంకా బాగీకి డెలివరీ చేస్తూ ఉంటారు డాక్టర్స్. ఇంకా డెలివరీ చేస్తూ ఉంటే ఒక్కసారిగా పాప ఏడుపు వినిపిస్తుంది అమర్కి. ఇంకా వినిపించగానే అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అలా చూసేసరికి ఇంకా ఒక చిట్టి పాప అమర్ చేతిలోకి వస్తుంది. ఒక్కసారిగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట అలా ఇంకా అమర్ ఆరుని తన చేతుల్లో ఎత్తుకున్నందుకు ఇంకా మురిసిపోతూ ఉంటాడు కన్న తండ్రిగా అమర్. ఇదంతా తెలుసుకుంటుంది మనోహరి. అంటే నేను అనుకున్నదంతా నాశనం అయిపోయిందనమాట. ఇప్పుడు ఎలా అయినా బాగీ విషయంలో నేను ఏదో ఒకటి చేయాలి చేయాలి అని ఆలోచిస్తూ వెనక్కి తిరగగానే రణ్వీర్ కనబడతాడు. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏంటి మనోహరి, నువ్వు అబద్ధం చెప్పి రన్ అమన్ ఇంటి నుండి పారిపోయి వచ్చేశావు. కానీ నీకు నేనొక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఇక్కడికి వచ్చింది నిన్ను కలవడానికే మనోహరి, నీతో కొన్ని విషయాలని మాట్లాడడానికి. చూడు మనోహరి, నువ్వు నిజంగా అమర్ని ప్రేమిస్తున్నాను అనుకుంటున్నావు. కానీ అమర్ నిన్నెప్పటికీ ప్రేమించడు మనోహరి. అమర్ జీవితంలో ఉన్నది కేవలం అరుంధతి, అరుంధతి తర్వాత ఆ భాగమతి మాత్రమే. ఈ విషయాన్ని నువ్వు ఎందుకు అర్థం చేసుకోవటం లేదు? అతను దేశాన్నే కాపాడే ఒక సరిహద్దులో ఉండే నాయకుడు, ఒక లెఫ్టినెంట్ సోల్జర్. అలాంటి అతన్ని నువ్వు ఇంతలా బాధపెట్టి అతని భార్యని చంపేసి పొట్టను పెట్టుకొని అతన్ని ఎంతో క్షోభకి గురిచేశావు. ఇప్పటి వరకు చెప్పు, నువ్వు సంతోషంగా ఉన్నావా? ఏ ఒక్కరోజైనా సుఖంగా ఉన్నావా? కంటి నిండా నిద్రపోయావా? అమరేంద్ర నీకు కావాలి అనే ఒక దురాశతో, దుర్బుద్ధితో ప్రశాంతంగా భోజనం కూడా చేయలేకపోతున్నావు. కంటి నిండా నిద్ర కూడా పోలేకపోతున్నావు. దీనంతటికీ కారణం ఏంటి? నీలో ఉన్న ఆ అత్యాశ మాత్రమే. అమర్ నీకు దక్కడం తెలిసాక కూడా నువ్వింకా ఇంకా అమరేంద్ర కోసం ఆశపడ్డం కరెక్ట్ కాదు మనోహరి. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. నేనున్నాను, నిన్ను నేను బాగా చూసుకుంటాను. చూడు, నేను నిన్ను ప్రేమించాను మనోహరి. మనిద్దరం ప్రేమ వివాహం చేసుకున్నాం. నువ్వు నన్ను భర్తగా అంగీకరించకపోయినా నాకేంటి, నీకు విడాకులిచ్చిన తర్వాత ఇంకొక పెళ్లి చేసుకోవచ్చని నేను అనుకోవచ్చు. కానీ నేను ఇన్ని ఇన్నేళ్ళు ఎందుకు పెళ్లి చేసుకోకుండా ఉండిపోయాను? కారణం నీపై నాకు ఇంకా ఉన్న ప్రేమ. కాబట్టి నువ్వు అమరేంద్రని మర్చిపో. నువ్వు అమరేంద్ర చేసిన పాపానికి, అమరేంద్రకి నువ్వు చేసిన క్షోభకి, బాధకి ఆ పాపం నిన్ను శాపంగా వెంటాడి మన కన్న కూతురు ఎక్కడుందో తెలీదు, ఏం చేస్తుందో తెలీదు, ఇప్పుడు ఏమవుతుందో కూడా తెలీదు. కాబట్టి మనం మన పాప గురించే ఆలోచిద్దాం. మన జీవితాలు బాగుపడాలన్నా, నీకు హ్యాపీగా ఉండాలి అన్నా నువ్వు అమరేంద్రని మర్చిపో మనోహరి అని రణ్వీర్ చెప్తాడు. ఇంకా ఒక్కసారిగా రణ్వీర్ వైపు చూస్తూ ఉంటుంది మనోహరి. రణ్వీర్, ఇన్నాళ్ళు నువ్వు చెప్తుంటే ఏదో అనుకున్నాను, నాకు అది కరెక్టే అనిపిస్తుంది. నేను అందని ద్రాక్ష కోసం ఆశపడినట్టు ఇన్నాళ్ళు అమరేంద్ర గురించి ఆశపడ్డాను. కానీ ఏ ఒక్కసారి కూడా అమరేంద్ర నాకు దక్కలేదు. కనీసం తను నన్ను కన్నెత్తి కూడా చూడలేదు. అలాంటప్పుడు ఇంకా ఇంకా నేను అమరేంద్ర గురించి ఆలోచిస్తూ ఇప్పుడు బాగీ ప్రాణాలు కూడా తీయాలి అనుకుంటే నా అంత పాపాత్మురాలు ఎవరు ఉండరు. కాబట్టి ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి మనం క్షమాపణ చెప్తాను, నేను క్షమాపణ చెప్తానని చెప్పి ఇంకా అలా మనోహరి మంచితనంగా మారిపోతుంది. ఇంకా పాపం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు రణ్వీర్. మనోహరి, ఇంకొక వారం రోజుల్లో అమరేంద్ర పాపకి ఉయ్యాల ఫంక్షన్ చేస్తున్నారు, నామకరణం చేస్తున్నారు. కాబట్టి ఆ నామకరణానికి మనం వెళ్దాం మనోహరి అని చెప్పి ఇంకా రణ్వీర్ చెప్తాడు. అలా మనోహరి కూడా తను చేసిన తప్పులన్నీ తెలుసుకుంటుంది. ఇంకా ఎలా అయినా అమరేంద్రని క్షమాపణ అడగాలి అని గట్టిగా ఫిక్స్ అవుతుంది. ఇది ఇలా ఉండగా వన్ వీక్ అయిపోతుంది. ఇంకా అలా బాగి అమర్ పాపకి నామకరణ మహోత్సవం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నామకరణం రోజు పాపకి ఏం పేరు పెడుతున్నారా అని అడుగుతారు సదాశివ. నాన్న ఇంకెవరి పేరు? అరుంధతి పేరే పెడుతున్నాం అని అంటారు. ఏంటి అరుంధతి పేరా? నిజంగా చాలా సంతోషంగా ఉందని అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకప్పుడే ఆ ఫంక్షన్కి మనోహరి, రణ్వీర్ కూడా వస్తారు. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే అలా రాథోడ్, ఏంటి మేడం మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారు? మా మిస్సమ్మ ప్రాణాల్ని తీయడానికి వచ్చారా? ఆ రోజు ఫింగర్ ప్రింట్స్ మీవే మ్యాచ్ అయ్యాయి, మిమ్మల్ని వెతకాలి అంటే మీరు ఎక్కడా దొరకలేదు, ఇప్పుడు చావడానికి వచ్చారా అని అడుగుతాడు రణ్వీర్. అది కాదు రణ్వీర్ అని అంటుంటే వెంటనే అమర్ అలా దగ్గరికి వెళ్దామనుకుంటే ఆపేస్తుంది బాగి. ఏవండి ఆగండి, ఎందుకు కంగారు పడుతున్నారు? వాళ్ళు మొహంలో పశ్చాత్తాపం కనబడుతుంది, ఒక్కసారి మనోహరి ఏం చెప్తుందో విందాం అని అంటుంది బాగి. ఇంక వెంటనే అమర్, రణ్వీర్, మనోహరి, బాగి ముగ్గురు నలుగురు రూమ్కి వెళ్తారు. ఇంకా రూమ్కి వెళ్ళేసరికి బాగి అయితే చూస్తూ ఉంటుంది. వెంటనే అమర్ కాళ్ళపై పడుతుంది మనోహరి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. మనోహరి ఏం చేస్తున్నావు అని అడుగుతారు. నన్ను క్షమించు Amar, I'm so sorry Amar, నేను చాలా తప్పులు చేశాను, నీ విషయంలో భరించలేని పాపాల్ని చేశాను. ఆ పాపాల విలువేంటో నాకు ఇప్పుడు అర్థమైంది. నిన్ను ఎప్పటి నుండో దక్కించుకోవాలని, ఆ రోజు నువ్వు నన్ను పెళ్లి చూపులో రిజెక్ట్ చేసినప్పటి నుండి నువ్వు ఎలా అయినా నాకే సొంతం కావాలని నేను ఆరుని పొట్టన పెట్టుకున్నాను అమర్. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది నేను చేసింది ఎంత తప్పో ఎంత పాపమో. అప్పటి నుండి నాకు సుఖం లేదు, సంతోషం లేదు, కంటి నిండా నిద్ర లేదు. రణ్వీర్ని పెళ్లి చేసుకొని ఒక పాప పుట్టింది. ఆ పాప కూడా ఎక్కడుంటుందో నాకు తెలీదు. నా తప్పులని నేను తెలుసుకున్నాను అమరేంద్ర, అందుకే నీకు వచ్చి సారీ చెప్తున్నాను, నన్ను క్షమించు అమర్ అని అంటుంది మనోహరి. ఇంకా వెంటనే బాగి, ఏమండి మనోహరి అన్ని తప్పులు తెలుసుకుంది అంటే ఇంకా అమర్, చూడు మనోహరి, నువ్వు ఆరుని చంపేశావంటుంటేనే నాకు చాలా కోపంగా ఉంది. కానీ ఒకటి, ఆరు చనిపోయినా మళ్ళీ నా పాపగా తిరిగి నా ఇంటికే వచ్చేసింది. ఆరు బ్రతుకున్నన్నాళ్ళు నిన్ను ప్రాణ స్నేహితురాలుగా చూసుకుంది.
అలాంటి ఆరుని నువ్వు పొట్టన పెట్టుకున్నావు. కానీ ఎప్పుడూ నిన్ను ఆరు చంపాలని కానీ తను నిన్ను నాశనం చేయాలని కానీ కోరుకోలేదు. తప్పు చేసిన వ్యక్తి కంటే పశ్చాత్తాపంలో ఉన్న వ్యక్తే మంచివాడు. పశ్చాత్తాపం నీలో వచ్చింది కాబట్టి నిన్ను నేను క్షమిస్తున్నాను మనోహరి, క్షమిస్తున్నాను అని అమర్ చెప్పడంతో ఒక్కసారిగా మనోహరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా వెంటనే రణ్వీర్, అమరేంద్ర, నీకు దయచేసి అడుగుతున్నాను, ప్రార్థిస్తున్నాను, నా నా పాప ఎక్కడుందో చెప్పు అమరేంద్ర. నేను నా పాపని నా భార్య మనోహరిని తీసుకొని దూరంగా కోల్కతా వెళ్ళిపోతాను అమరేంద్ర. నేను ఇదేదో ఆస్తి కోసం అడగటం లేదు, నా కూతుర్ని ఒక్కసారి కల్లారా చూడాలనిపిస్తుంది అని అంటే ఇంకా వెంటనే అమర్, మీకు చూపిస్తాను, తీసుకువెళ్ళాలో వద్దో మీ ఇష్టం అని చెప్పి అలా డోర్ ఓపెన్ చేస్తాడు. అప్పుడే నలుగురు పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఇంకా వెంటనే అమర్ అమ్ము వైపు వేలు చూపిస్తూ తనే మీ పాప అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు మనోహరి అండ్ రణ్వీర్. మనోహరి ఇంకా మొత్తం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. జరిగిందంతా గుర్తు చేసుకొని ఇంకా వెంటనే తను మనోహరి ఇంత చేసిన అదంతా తన అమ్మ అని పిలవడం కానీ అన్నీ గుర్తు చేసుకొని ఇంకా మనోహరి అయితే పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటుంది. అమర్, తను మాకు అవసరం లేదు, తను మీ దగ్గరే పెరుగుతుంది. ఎందుకంటే నేను తన్ని కనీసం అమ్మగా ఆరు నెలలు కూడా పెంచలేకపోయాను, కానీ మీరు తన్ని నిలువెత్తు సంస్కారంగా పెంచారు. నా విషయంలో తను బాగీకే సపోర్ట్ చేసింది. పిల్లలందరూ నా వైపు ఉన్నా తను మాత్రం బాగీనే ప్రాణానికి ప్రాణంగా చూసుకుంది, విలువలతో పెరిగింది. తను అక్కడుండడమే మంచిది. రణ్వీర్ వద్దు రణ్వీర్, ఈ నిజాన్ని మనం ఎప్పటికీ బయటికి చెప్పొద్దు. రణ్వీర్ పాపగా కంటే అమరేంద్ర పాపగానే అంజు ఉండాలి అని చెప్పడంతో పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు రణ్వీర్. అవును అమరేంద్ర, మీరే తన్ని బాగా పెంచగలరని చెప్పేసరికి అమర్ బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా మనోహరి ఉయ్యాలలో ఉన్న పాప దగ్గరికి వస్తుంది. వచ్చి పాపని అలా ఎత్తుకునేసరికి ఇంకా ఆరు అయితే నవ్వుతూ ఉంటుంది. హారు, నేను నీకు చాలా అన్యాయం చేశాను, కానీ ఈ జన్మలో నీకెప్పటికీ నేను అన్యాయం చేయనని చెప్పి అలా నవ్వుతూ ఉంటే ఇంకా ఆరు మా ఆరు మాత్రం చూసి తన్ని నవ్వుతూ ఉంటుంది. ఇంకా అదంతా చూసి పిల్లలందరూ అండ్ మనోహరి, బాగి, అమర్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా అరుంధతి పాపగా వాళ్ళ ఇంటికి వచ్చేసేసరికి ఇల్లంతా కలకల్లాడుతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.